Hi, welcome to Kiran T V. Janasena బాగా పట్టున్న ప్రాంతాలంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు. ఆ తర్వాత పట్టున్న ప్రాంతాలు ఏంటి? విశాఖపట్నం. ఆ తర్వాత కొంత శ్రీకాకుళం, అలాగే విజయనగరంలో కొంత పట్టు ఉన్నప్పటికి కూడా సరైన నాయకులు ఆ ప్రాంతాల నుంచి లేకపోవటం వల్ల కొంత ఇవాళ డిమాండ్ చేసే పరిస్థితి తక్కువ ఉందని చెప్పుకోవాలి. విశాఖపట్నంలో అయితే డెఫినెట్గా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరిలో ఎంత బలంగా ఉందో విశాఖపట్నంలో కూడా అంత బలంగా janasena ఉంది. ఇప్పుడు ఉత్తరాంధ్ర ఓవరాల్గా ఈ రెండు జిల్లాలతో పాటుగా ముఖ్యంగా ఈ మూడు జిల్లాల్లో ఉత్తరాంధ్రలో పరిణామాలు ఎలా ఉండబోతాయి, Janasena కు ఆ ఉత్తరాంధ్రలో ఎట్లాంటి ఫలితాన్ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఒకసారి మాట్లాడతాం. మనతో పాటుగా చంద్ర శ్రీనివాస్ గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
చంద్ర శ్రీనివాస్ గారు, ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు స్థానాలు ఉన్నాయి. ఈ ముప్పై నాలుగు స్థానాలు ముప్పై ఐదు అనుకోండి, ఓకే, సబ్జెక్ట్ టు కరెక్షన్.
ముప్పై ఐదు ఉన్నాయండి.
ఈ ముప్పై నాలుగు ముప్పై ఐదు స్థానాల్లో మొత్తం Janasena కు ఎన్ని సీట్లు అడిగి తీసుకునే అవకాశం ఉంది? విశాఖపట్నంలో జోగయ్య గారి లిస్టులో కానీ లేకపోతే మాట్లాడుకుంటుంటే ఒక ఆరేడు స్థానాలు విశాఖపట్నం కనపడుతుంది, ఒక రెండు స్థానాలు విజయనగరం కనపడుతుంది, శ్రీకాకుళంలో ఒక్క స్థానం మాత్రం కనపడుతుంది.
ఒక ఆరు స్థానాలు ఉన్నాయి. విజయనగరం ఒక్క స్థానం, హెచ్ఆర్లో అంతే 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 డెఫినెట్గా ఆయన పట్టున్నదే స్థానాలు చెప్పడం జరిగింది.
ఒక ఆరు మూడు తొమ్మిది పది స్థానాల కంటే మించి లేదు. అంతేనంటారా?
ముఖ్యంగా మీరున్నట్టండి ఉత్తరాంధ్ర అనేది చాలా కీలకం. ఉత్తరాంధ్రలో వలసలు ఎక్కువగా వెళ్ళిపోతున్నారు. ఇరవై ముప్పై లక్షల మంది ఎంప్లాయ్మెంట్ లేక వేరే దేశాలు వలసలు వెళ్ళిపోతున్నారు. అది ఆ పాయింట్ ఆఫ్ వ్యూ మనకు స్ట్రెస్ చేసే కనుక ముఖ్యంగా బీసీ సమాజ వర్గం వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అక్కడ.
ఇప్పుడు మీకు శ్రీకాకుళం చూసామనుకోండి సార్, మీకు నేను నా కెరీర్ మొదట్లో నేను కొంత సివిల్ కాంట్రాక్ట్ వర్క్స్లో వర్క్ చేశాను కొంతకాలం. ఎక్కడ భవన నిర్మాణాలు జరిగినా శ్రీకాకుళం లేబర్ అనేవాళ్ళు, పాలమూరు లేబరు లేదా శ్రీకాకుళం లేబరు. పాపం వాళ్ళందరూ లేబర్గానే శ్రీకాకుళం వాళ్ళు.
అక్కడ దాకా ఎందుకు సార్, ఇప్పుడు
ఆ తర్వాత విజయనగరం వాళ్ళు, శ్రీకాకుళం వీళ్ళందరూ వలసలు ఎక్కువ పోయేవాళ్ళు ఇతర ప్రాంతాలకి.
ఇప్పుడు మీరు ఢిల్లీ చూడండి, ఏపీ భవన్ చూడండి. ఏపీ భవన్లో ఆంధ్ర భవన్లో భోజనం మనం వెళ్తే కనుక మనం మనం మన తెలుగు భోజనం చేయాలంటే అక్కడికి వెళ్ళాల్సింది ఏపీ భవన్. అక్కడ వర్కర్స్ అంతా కూడా మేనేజ్మెంట్తో సహా శ్రీకాకుళం వాళ్ళు ఉంటారు. చివరికి సుప్రీంకోర్టు జడ్జెస్ కావచ్చు, అక్కడ ఆ పని చేసే సుప్రీంకోర్టులో హైకో అక్కడున్న కోర్టులో సిబ్బంది కింద స్థాయి లేబర్ మొత్తం కూడా శ్రీకాకుళం వాళ్ళు ఉంటారు. శ్రీకాకుళం విజయనగరం ఉంటారు.
ఇది కీలకమైన పాయింట్ కదా. ఏ రాజకీయ పార్టీ ఎందుకు దీన్ని స్ట్రెస్ చేయట్లేదు? ఉత్తరాంధ్రలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు సార్. జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అన్నారు, విశాఖపట్నం అన్నారు, విశాఖపట్నం అని ఏదో చేస్తానంటారు. కానీ విశాఖపట్నంలో ఇప్పటివరకు చేసింది లేదు. నిన్న మొన్న ఒక క్యాబ్ డ్రైవర్ ఉంటే మాకు అక్కడ ఉపాధి లేదు సార్, విశాఖపట్నం నుంచి వచ్చి ఇక్కడ పని చేసుకుంటున్నానని చెప్పాడు పరిస్థితి.
కాకపోతే ఆయన ఏంటంటే ఇంతవరకు ఏమి చేయకపోయినా botsa jhansi రూపేణా బీసీలకి ఇస్తున్నారు అనేది ఒక స్ట్రాటజీగా వెళ్ళాడు మూవ్.
ఆయన అసలు ఏం చేయడు. ఇట్లా ఎస్సీలను సంతృప్తిపరచడానికి అంబేద్కర్ స్టాచ్యూ ఒకటి పెడతాడు, బీసీ బీసీలను సంతృప్తిపరచడానికి
ఈరోజు ప్రారంభిస్తున్నారు కార్పొరేషన్లో
బీసీ కార్పొరేషన్ పెడతాడు.
ఒక అరవై ఐదు కార్పొరేషన్లు సార్. భలే వాళ్ళే ప్రమాణం
లేవు కదా సార్, అందులో కూర్చోడానికి కుర్చీ లేదంటే
వాళ్ళ జీతాలు లేవు, ఏదో బోర్డు పెట్టుకోవడానికి పాపం అయిపోయింది పదవి కాలం కూడా. అంటే తృప్తిపరచడానికంటే వాళ్ళు కూడా
ఇప్పుడు రాజకీయ పార్టీలు జనం కూడా గమనించాలి సార్. మేము ఎస్సీలకి న్యాయం చేస్తున్నామంటే అంబేద్కర్ విగ్రహం పెడితే న్యాయం అయిద్దా? కాదుగా. అలాగే మీరు బీసీ ఝాన్సీ botsa jhansi గారికి సీట్ ఇచ్చినంత మాత్రాన బీసీలకు బంధువు అవుతారా?
ఇక్కడ ఒకటే సార్, ఈ అవకాశాన్ని ఇప్పుడున్న tdp janasena అందిపుచ్చుకోవాలి. అందిపుచ్చుకోవాలంటే అక్కడ ఏంటి బలమైన సామాజిక వర్గాల్ని రాజ్యాధికారంగా దూరంగా ఉండాలని తీసుకోవాలి. అదే ఈక్వేషన్స్లో నువ్వు చెప్పిన విద్య అన్నట్టు మనం కూడా వీళ్ళు కూడా ప్లాన్ చేసుకోవాలి, యువతలు కూడా. ఎందుకంటే పార్టీ పట్ల, అధికార పార్టీ పట్ల వ్యతిరేకత ఉంది. ఎందుకుంది? ఉత్తరాంధ్రలో వాళ్ళని చిన్న చూపు చూస్తున్నారన్న భావన, చివరికి ఎర్రమట్టి దెబ్బలు కూడా తొలిచేస్తున్నారు, అక్కడ కొండల్లో కూడా ప్రకృతి రమణీయతను తీసేస్తున్నారు, చివరికి ఋషికొండలు కూడా కరిగించేశారు. అక్కడున్న దాదాపు దాదాపు నూట డెబ్బై ఐదు ఎకరాలని ఇరవై ఐదు వేల కోట్ల ప్రాపర్టీ సర్క్యూట్ హౌస్తో సహా తనఖా పెట్టేశారు. శాంతి కాముకులు సార్ ఉత్తరాంధ్ర ప్రజలు. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఆల్టర్నేట్ ఫోర్స్ మీరు అన్నట్టు janasena ఉద్దానం ప్రపంచానికి తెలియజేయటం వల్ల, ఉద్దానం విషయం కిడ్నీ బాధితులు లండన్ నుంచి డాక్టర్లు తీసుకురావడం వల్ల pawan kalyan గారే సమాజానికి తెలియజేశాడు. అదేవిధంగా అక్కడ గాజువాకలో ఆయన ఓడిపోయినా అక్కడ స్టీల్ కార్మికుల సమస్యకి సంఘీభావం తెలియజేశాడు. తర్వాత తీర ప్రాంతం అందుంది, ఎంప్లాయ్మెంట్ ఎందుకు కల్పించలేకపోతున్నాడు కూడా ప్రశ్నించాడు. ఇవన్నీ కూడా ఆయన విశాఖ ప్రజల్లో ఆయనకు ఉన్నది. విశాఖ సరౌండింగ్లో విశాఖ వెస్ట్ కావచ్చు, గాజువాక కావచ్చు, తర్వాత భీమిలి కావచ్చు, తర్వాత ఈ నియోజకవర్గాల్లో చోడవరం కావచ్చు, పెందుర్తి కావచ్చు, ఈ నియోజకవర్గాలన్నీ కూడా janasena గెలిచే అవకాశం ఉన్నది. తర్వాత నెల్లిమర్ల, ఇటు వచ్చేతలకి ఎచ్చెర్ల, ఈ స్థానాలు కూడా విజయనగరంలో, శ్రీకాకుళంలో గెలిచే అవకాశం ఉంది. అంటే ఆ అవకాశాన్ని ఇచ్చిపుచ్చుకొని ఆర్థికంగా ఆ అభ్యర్థుల్ని గెలిపించుకునే సత్తా ఉన్న పెద్ద నాయకులు కూడా ఇప్పుడు కోస్తాలో రాయలసీమలో తీసుకున్నట్టుగా అక్కడ కూడా చేరితే కనుక మంచి అవకాశం ఉంటుంది. ఇప్పుడు గతంలో పనిచేశారండి konathala ramakrishna గారు, మంచి వైసీపీలో ఉన్నాడు, ఇప్పుడు జనసేనకు వస్తున్నాడు. ఆయన రాజకీయంగా మంచి పట్టుంది, ఆయనకు నేతగా ఉంది, ఆయనకు మంచి సర్కిల్ ఉంటుంది. ఆ సర్కిల్ని ఆర్థికంగా పార్టీకి బలం చేకూర్చే విధంగా ఉంటుంది. అదేవిధంగా గేదెల శ్రీనుబాబు లాంటి వాళ్ళు ఉత్తరాంధ్రలో అనేక మందిని జనసేనలోకి తీసుకొచ్చాడు. ఇప్పుడున్న నాయకుల్ని అనేక మందిని జనసేనలోకి తీసుకొచ్చింది ఆయనే. పార్టీ ఆఫీసులతో సహా జనసేనకి చాలా హెల్ప్ చేశాడు. pawan kalyan గారికి అత్యంత సన్నిహితంగా మెలిగారు. ఆ తర్వాత క్రమంలో ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటాడు, వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఆయన దాదాపు నలభై యాభై దేశాల్లో ఆయన వ్యాపారాలు ఉన్నాయి. అటువంటి వ్యక్తులు కనుక, ఆయన కూడా తూర్పు కాపు సమాజానికి చెందిన వ్యక్తి, బీసీ. అదే ఈక్వేషన్స్లో కనుక కొణతాల రామకృష్ణతో పాటు గేదెల శ్రీనుబాబు లాంటి వాళ్ళు కనుక తీసుకుంటే ఇక్కడ చాలా ప్లస్ అయ్యే అవకాశం ఉన్నది. ఆర్థికంగా పరిపుష్టత దశకి చేరుకుంటే janasena పార్టీ కూడా మంచి పైకి వచ్చే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే ఎక్కువ రైతుల మీద ఆయన చాలా కొన్ని వేల మంది వలస వెళ్తున్నారు. వాళ్ళందరినీ ఇక్కడే సంపద సనాతన సాంప్రదాయాలు కాకుండా లేటెస్ట్ టెక్నాలజీతో ఆధునికతతో వ్యవసాయం వైపు ఇది చేసి మధ్య దళారీ వ్యవస్థను తీసేసి డైరెక్ట్గా రైతులకి బెనిఫిట్ చేస్తే కనుక సాంకేతికను అందిపుచ్చుకుంటే వాళ్ళంతా ఇక్కడే ఉంటారు అనేది ఆయన ఆ లైనప్ తీసుకొని కొన్ని వేల మందికి హెల్ప్ చేస్తున్నాడు కాబట్టి దాదాపు ఎంప్లాయ్మెంట్ కూడా దాదాపు నాకు తెలుసు ఒక నాలుగు ఐదు వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారని టైమ్స్ ఆఫ్ ఇండియాలో
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఏపీలో ఏపీలో అత్యధికంగా ఎంప్లాయ్మెంట్ కల్పించిన సంస్థలు ఆమె ఆయనవే.
పల్సెస్ అనే గ్రూప్ ఉంది ఆయనది. ఆ విధంగా చేయటం, అటువంటి వ్యక్తులు కూడా ఈ పార్టీలో చేరితే కనుక మంచి ఇది ఉత్తరాంధ్రకు వచ్చే అవకాశం స్పష్టంగా ఉంది.
Yes, right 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 thank you sir, thank you very much.
Thank you.
ఉత్తరాంధ్రలో కూడా వ్యూహాత్మకంగా వెళితే కనుక janasena అంటే స్థానాలు తెచ్చుకోవడమే కాదు, వాటిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. గెలిపించుకోవాలంటే బలమైన వ్యక్తులు కూడా ఉండాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ఆలోచిస్తే కనుక డెఫినెట్గా మనం చర్చించుకున్నట్టుగా కొంతమంది బీసీ సామాజిక వర్గం నుంచి గేదెల శ్రీనుబాబు లాంటి వాళ్ళని కనుక తీసుకొచ్చి ముందు వరుసలో పెడితే కనుక డెఫినెట్గా గెలుపు అవకాశాలు మరింత పెరిగే అవకాశం అయితే కనపడుతుంది.